శ్రీ గురుభ్యో నమః. కుటుంబంలో అనవసరమైన గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యము లేదా ప్రశాంతమైన వాతావరణం లేకపోతే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పేరుకుపోయిందని చెబుతాము. నెగిటివ్ ఎనర్జీ వలన ఇంట్లో పనులు జరగకపోవడము, ఆర్థికాభివృద్ధి లేకపోవడము, విద్య, ఉద్యోగము, వివాహము, ఇతర ఏ విషయాలలోనూ ఎదుగుదల లేకపోవడము సంభవిస్తుంది. వీటిని తొలగించుకోవడానికి, ఇంట్లో సానుకూల శక్తిని పెంపొందించుకోవడానికి మొట్టమొదటిగా ఇంటిని ఉప్పు నీటితో ప్రతిరోజు లేదా మంగళ శుక్రవారాలలో శుభ్రం చేయాలి. ఉప్పు చాలా శక్తివంతమైనది. ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతటిని తొలగించి వేస్తుంది. అలానే ప్రతిరోజు సాయంత్రము సాంబ్రాణి ధూపాన్ని వేయటం వల్ల ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి, ఐశ్వర్యాన్ని పొందేందుకు అత్యంత శక్తివంతమైన, పఠించడానికి సులభమైన, అత్యంత శీఘ్రంగా ఫలితాన్ని ఇచ్చే మంత్రాన్ని తెలుసుకోండి. దీనిని శ్రీ స్వర్ణాకర్షక భైరవ మంత్రము అని అంటారు. ఈ మంత్రాన్ని పఠించడం వలన అప్పుల బాధలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులన్నీ సమసిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాలలో ఉన్నవారికి వారు చేస్తున్న ప్రయత్నాలు లభిస్తాయి. అలానే వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయము లేదా సాయంత్రము దీపారాధన చేసిన తరువాత పఠించాలి. ఈ మంత్రాన్ని నూటెనిమిది సార్లు పఠించాలి లేదా కనీసము పదకొండు లేదా ఇరవై ఎనిమిది సార్లు పఠించవచ్చు. ఉత్తర దిక్కుగా కూర్చుని ఈ మంత్రాన్ని పఠించడం వలన అత్యుత్తమమైన ఫలితాలు లభిస్తాయి. ఈ మంత్రపారాయణ ఎటువంటి దారిద్ర్యాన్నైనా తొలగిస్తుంది. ప్రశాంతమైన మనస్సుతో మీకున్న సమస్యను చెప్పుకుని ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మంత్రపఠనం చేసిన సమయంలో స్వామివారికి బెల్లం ముక్క కానీ తేనెను కానీ నైవేద్యంగా సమర్పించాలి. స్వామివారికి ఆవనూనెతో కానీ నెయ్యితో కానీ దీపాన్ని వెలిగించి ఈ మంత్రాన్ని పఠించడం వలన అత్యంత విశిష్టమైన ఫలితము లభిస్తుంది. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించండి. స్వామి మీ కష్టాన్ని తొలగించారన్న నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించండి. మంత్రాన్ని తెలుసుకోండి. ఓం హ్రీం స్వర్ణాకర్షణ భైరవాయ నమః. ఈ మంత్రము అన్ని నెగిటివ్ ఎనర్జీలను దూరం చేస్తుంది. శుభమస్తు.